మూడు వందల నలభై రెండు రోజుల్లో ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల అప్పు, కొత్తగా మరొక వెయ్యి కోట్ల అప్పు. రేవంత్ రెడ్డి సర్కార్ మరో వెయ్యి కోట్ల అప్పు చేసింది. మంగళవారం ఆర్బీఐ నిర్వహించిన సెక్యూరిటీల వేలంలో పాల్గొని ఈ రుణం తెచ్చుకుంది. వెయ్యి కోట్ల అప్పుపై ఏడు పాయింట్ పదమూడు శాతం వడ్డీ పడింది. చూడండి, ఇక ఓ దిక్కేమో ప్రజలు అల్లాడుతాన్లు, సమస్యలు తోటి అల్లాడుతాన్లు, సంక్షేమ పథకాలు లేవని అల్లాడుతాన్లు. మరొక వైపు ఆయన సొంత నియోజకవర్గం ప్రజలే మమ్మల్ని ఇట్లా కొట్టి చంపుతావా, మా భూములు గుంజుకుంటావా అని వాళ్ళు కన్నీళ్ళు పెడుతున్నారు. ఈయన మాత్రం అప్పులు చేస్తూ కొప్పులు పెడుతూ పోతున్నాడు. మరి ఈ వెయ్యి కోట్లు లేకపోతే ఈ ఎనభై ఒక్క వేల కోట్లు తీసుకొచ్చి ఎవని ముక్కుల పెడితివి, ఎవని చేతుల పెడితివి? దిక్కు లేదు దానికి, సమాధానం లేదు దానికి. కేసీఆర్ చేసిన అప్పు కంటే రేవంత్ రెడ్డి చేస్తున్న అప్పు వంద రేట్లు ఎక్కువ. మనం ఇన్ని రోజులు కేసీఆర్ అప్పుల పాలు చేసిండు, తాగి పారేసిన బీర్ సీసీల మీద ఈ రాష్ట్రం నడుస్తున్నది అన్నారు కదా. మొన్న ఏమంటాడు రేవంత్ రెడ్డి గారు, ఈ నెల అనుకున్నన్ని సేలు కాలే మద్యం, కాబట్టి మీ మీద చర్యలు తీసుకుంటున్నామని ఎక్సైజ్ శాఖకు అధికారులకు నోటీసులు పంపిండు. అంటే ప్రజల చేత తాగిపిచ్చి వాళ్ళని చంపి వాళ్ళు ఆగమైపోయినా మంచిదే కానీ మందు ఎక్కువ తాగాలి అనే టార్గెట్స్ పెట్టిండు ఎక్సైజ్ శాఖకు. ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోరు, ఇంత అప్పాట దేనికి ఇంత అప్పు తెచ్చినావు, ఎవరికి సంక్షేమ పథకాలు ఇచ్చినావు, ఎక్కడ ఏం కట్టినావు, ఎక్కడ ఏ ఆనవాళ్ళు లేవు, నువ్వు ఏం కడుతున్నావో తెలుస్తలేదు, ఏమి ఇస్తున్నావో తెలుస్తలేదు, కానీ అప్పు మాత్రం పెరిగిపోతున్నది. పది సంవత్సరాల కేసీఆర్ నాలుగు లక్షల ఎనభై వేల కోట్లు ఏదో చేసిండు, అంటే సంవత్సరానికి నలభై వేల కోట్లు యాభై వేల కోట్లు కేసీఆర్ అప్పు తెచ్చిండు. కానీ రేవంత్ రెడ్డి ఇంకా సంవత్సరం కూడా కాలే, వచ్చే నెలతో సంవత్సరం అవుతుంది, సంవత్సరం గడవక ముందే ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు తెచ్చిండు. అంటే రెండింతలు ఎక్కువ చేసిండు అప్పు కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి. ఇది ఆయన పాలన, ఇది ఆయన విజన్. ఇక దీనికి మూడు రంగుల జెండా బట్టి ఆయన పాట వేసుకొని ఎగిరి దునకాలే. ఇక కొత్తగా పాట వచ్చింది, ఊకనే రాలేదు బిడ్డ సీఎం సీటు అని. వాడు పాడినోని చెప్పు అందుకొని చంపాలి, రాసినోని చెప్పు అందుకొని చంపాలి. ఏమైనా ప్రజా పోరాటాలు చేస్తే గెలిపించిందా రేవంత్ రెడ్డిని? ఊ కూకనే రాలేదు బిడ్డ కూసున్న కుర్చీ. ఇక గివ్వే పాడుకుంటే ఎగురుర్రి, రాష్ట్రం ఏమైనా పోని, రాష్ట్ర ప్రజలు ఎటన్నా పోని, కానీ మీ వైభోగాలను మీ ఆనందాలను తెలపడానికే పాటలు రాయిర్రి. మూడు రంగుల జెండా పెట్టి అని రాసినందుకు ఓట్లెత్తే ఆగమైపోయాను. ఇక ఊకూకనే రాలేదు బిడ్డ సీఎం కుర్చీ అంటే ఈయన స్వతంత్ర సమరయోధుడు అన్నట్టు, లేకపోతే తెలంగాణ ఉద్యమకారుడు అన్నట్టు. ఏం చేసినావా ఇటువంటి పాటలు రాపించుకున్నానికి? ఎనిమిది ఎనిమిది ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు చేసినావు, దీని మీద రాయాలి పాట.